దయాగుణంతో ఎలా మార్చి తనని చంపిన ఒక పర్సన్ ని తనే మళ్ళీ ప్రొటెక్ట్ చేసేలాగా చేస్తూ ఆడవారిని దగ్గర పరుచుకునే మన ఇండియన్ న్యాయవాద సిస్టమ్ ఏదైతే ఏ వీళ్ళు చేశారు చంపేయండి అనుకున్నా క్షమిస్తాం మనం. సో ఆ ఎలిమెంట్ ని కూడా చాలా సటిల్ గా తీసుకుంటూ అండ్ ఆడవాళ్ళ ధైర్యాన్ని పెంచుతూ మీకు మీరు చాలు, మీరెళ్ళి యుద్ధం చేయగలరు, మీరు గెలవగలరు అనే ఒక మెంటల్ స్థైర్యం. అమ్మాయిలకు కావాల్సింది ఫిజికల్ కాదు, ఎమోషనల్ స్ట్రెంగ్త్. ఆ సపోర్ట్ అనేది ఒకళ్ళు ఇవ్వగలిగితే, సరైన మగాడు ఇవ్వగలిగితే అమ్మాయిలు ఎలా కనుక యుద్ధాలు కాదు మనం గద్దనే ఎక్కి రూల్ చేయగలరు అనేది ఈ సినిమాలో చాలా బాగా చెప్పారు. అసలు
2000 కోట్లు కొడుతున్నారు సినిమా ఇది.
నేను అంటే ఇది బిగ్ స్టేట్మెంట్ అయి ఉండొచ్చు, ఆర్ఆర్ఆర్ ని మించి డెఫినెట్ గా వెళుతుందని నేను అనుకుంటున్నాను. స్టోరీలో దమ్ముంది. ఇది సూర్య చేశారా, ఆ శివ తీసారా, ఇవన్నీ ఒక ఎత్తు అయితే స్టోరీలో దమ్ముంది.
అంటే బాహుబలి ఆ స్కేల్లో ఉందా?
బాహుబలి ఒక రేంజ్ లో అంటే కొట్టుకోవడం, యుద్ధం చేయడం, ఇలా చంపిన వాళ్ళని ఇక్కడ వరకు ఆపేయటం ఉంటే దాని నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళారు. ఒక లెవెల్ కాదు, దాని నెక్స్ట్ లెవెల్ ఒక 2-3 లెవెల్స్ కి వెళ్ళారు. డెఫినెట్ గా స్టోరీలో కన్నా ఆ మేకింగ్ కూడా ఇంకా చాలా దమ్ముంది. ఒక స్టోరీని చెప్పే పద్ధతి ఉంటుంది చూసారా, అది ఆడియన్స్ ని హత్తుకొని నేను ఇంకొకసారి చూస్తాను మళ్ళీ. అంటే ఆ పెయిన్ ఏదైతే ఉందో, పెయిన్ గో త్రూ అవుతామో, ఎవ్రీ తెలుగులో ఒక యుద్ధం జరిగిన తర్వాత మనం పెయిన్ తో బయటకు వస్తాం. ఇప్పుడు హాయిగా బయటకు వచ్చాం, చాలా ప్రశాంతంగా.
అంటే కార్తీ రోల్ ఎలా ఉంది మేడం? కార్తీ రోల్.
ఒక్కొక్కళ్ళ రోల్ చాలా ప్రీ డిఫైన్డ్ గా చాలా హోంవర్క్ చేశారు. కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి, కెమెరామెన్ దగ్గర నుంచి చాలా బ్యూటిఫుల్ గా విశదీకరించి డీటెయిల్ గా చేసి దాన్ని కూర్చడం చాలా బాగా చక్కగా చెక్కారు, అల్లారు.